ఏపీలో భారీ బహిరంగ సభలకు టీడీపీ జనసేన ప్లాన్ చేస్తుంది. 3 ప్రాంతాల్లో సభలు నిర్వహించాలని నిర్ణయం తీసుకుంటున్నారు. రాయలసీమ, కోస్తా, ఉత్తరాంధ్రలో సభలు నిర్వహించే యోచనలు అయితే ఉంది. మేనిఫెస్టో ప్రకటన ముందు లేదా తర్వాత సభలకు కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఏపీలో భారీ బహిరంగ సభలకు టీడీపీ జనసేన ప్లాన్ చేస్తుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఏపీ కోఆర్డినేటర్ కాశీరావు అందిస్తారు. కాశీరావు,
భవానీ, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర ముగింపు రోజు నవశకం భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మనకి తెలిసిన విషయమే. ఈ భారీ బహిరంగ సభకు తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన శ్రేణులు విస్తృతంగా తరలివచ్చారు. పెద్ద ఎత్తున ఈ సభ సక్సెస్ కావడంతో తెలుగుదేశం పార్టీ జనసేన తర్వాత సభలకు కూడా సన్నాహాలు చేస్తా ఉంది. ఈ సభలో చంద్రబాబు నాయుడు, అలాగే నారా లోకేష్, జనసేనాని పవన్ కళ్యాణ్, అలాగే నాదెండ్ల మనోహర్, బాలకృష్ణ వీరంతా కూడా ఈ సభకు హాజరవటం జరిగింది. ఈ సభలో కూడా ప్రసంగం చేయటం జరిగింది. ముఖ్యంగా ఈ సభలో ప్రసంగం మొత్తం ఆసక్తిగా సభకు ఇచ్చేసినటువంటి సుమారు 6 లక్షలు పైగానే ఈ సభకు జనం వచ్చారని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా చెప్పుకొస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఈ సభ చాలా సక్సెస్ఫుల్ గా నడిచిందని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ఆ సభలో నుంచి అటు తెలుగుదేశం పార్టీ అధినేత అలాగే జనసేనాని కూడా ఈ సభ నుంచే కొన్ని హామీలు కూడా ఇవ్వటం కూడా జరిగింది జనానికి. దీంతో ఈ సభ తర్వాత ఎటువంటి సభలు ప్లాన్ చేయాలి అనేది కూడా తెలుగుదేశం పార్టీ ఇటు janasena పార్టీకి సంబంధించినటువంటి పెద్దలు చర్చించుకునే పరిస్థితిలో ఉన్నారు. అది ఏపీలో అంటే ఉత్తరాంధ్రలో ఒక సభ, అలాగే రాయలసీమలో ఒక సభ, అలాగే కోస్తాంధ్రలో ఒక సభ, మొత్తం మీద 3 భారీ బహిరంగ సభలకు సన్నాహాలు చేస్తా ఉన్నారు. అయితే ఈ అంటే ఎన్నికల మేనిఫెస్టోని ముందులే విడుదల చేయాలా, లేకపోతే సభలో ఈ మేనిఫెస్టోని ప్రకటించాలా, లేదా ఈ 3 సభలు సక్సెస్ అయిన తర్వాత 3 సభలు ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ హాజరైనటువంటి జనాలను బట్టి తర్వాత మేనిఫెస్టోని విడుదల చేయాలా అనే విషయంలో కూడా ఇటు తెలుగుదేశం పార్టీ అంటే janasena సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నాయి. ముఖ్యంగా అంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎన్నికలు వస్తున్నటువంటి తరుణంలో ఆయన ఒక స్ట్రాటజీని ప్లే చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి కొంతమందికి టికెట్లు ఇవ్వలేమని చెప్పి వాళ్ళని పిలిపించుకొని టికెట్లు ఎందుకు ఇవ్వలేకపోతున్నాము, టికెట్లు ఇవ్వలేని పరిస్థితి ఏంటి అని కూడా కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకు చెప్పడం జరిగింది. అలాగే కొంతమందికి స్థానచలనం కూడా చేస్తున్నట్టు కూడా చెప్పడం జరుగుతుంది.
ఈ నేపథ్యంలో అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఎన్నికలకు ఎత్తుగడలు వేస్తున్నాడో ఆ ఎత్తుగడలను చిత్తు చేసేదానికి ఇటు తెలుగుదేశం పార్టీ ఇటు janasena సైనికులు ఎలా అప్రమత్తం అవ్వాలి ఏందనే విషయం కూడా తెలుగుదేశం పార్టీ janasena ఇద్దరు కూడా చర్చించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ఇట్లా ఇక సీట్లు సర్దుబాటు విషయంలో కూడా ఒక నిర్ణయానికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తం మీద ఈ వైసీపీ అనుసరిస్తున్నటువంటి వ్యూహాలను ఎలా తిప్పికొట్టాలి అన్న విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులకి అలాగే janasena శ్రేణులకు సంయుక్తంగా కలిసి చెప్పేందుకు కూడా మరికొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ లో విడివిడిగా అంటే మూడు ప్రాంతాల్లో ఇటు కోస్తాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర రాయలసీమల్లో మూడు పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేసేందుకు చర్చలు అయితే ఇద్దరి మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఏ ప్రదేశాల్లో అంటే ఇటు విశాఖపట్నం ఉత్తరాంధ్రకు వస్తే విశాఖపట్నం కేంద్రంగా ఒక సభ పెట్టాలని చెప్పి కూడా తెలుస్తా ఉంది. మరోపక్క మా కోస్తాంధ్రలో విజయవాడ వేదికగా సభ నిర్వహించాలా లేదా గుంటూరు వేదికగా సభ నిర్వహించాలా అనే దాని మీద కూడా కసరత్తు జరుగుతుంది. ఇక రాయలసీమలో అయితే తిరుపతి వేదికగా చేసుకొని చేయాలా లేదా కర్నూలు వేదికగా చేసుకొని చేయాలా, అనంతపురం వేదికగా చేసుకొని బహిరంగ సభలు ఏర్పాటు చేయాలా అన్న విషయంలో కూడా పూర్తిగా వీరిద్దరి మధ్య అయితే చర్చలు కొనసాగుతున్నాయి. మొత్తం మీద వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యూహాలను తిప్పికొట్టేందుకు ఈ మూడు భారీ బహిరంగ సభలను కూడా వినియోగించుకొని ఈ ఎన్నికలకు ఈ మూడు భారీ బహిరంగ సభల ద్వారా కార్యకర్తలను ఎన్నికలకు సమాయత్తం చేసే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Bhavani.
Right, thank you Kasirao.